కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. రావలసినటువంటి ధనం కొంత వస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు, నిర్ణయాలు మీ ద్వారా జరుగుతాయి లేదా మీ సలహాలు పాటిస్తారు. ఈరోజు అంతా అనుకూలంగా ఉన్నది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోండి. మంచి శుభవార్తను వింటారు. ఈ రాశివారు ఈరోజు శని యొక్క నామాన్ని చదువుకున్న లేదా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇరవై ఒక్క తమలపాకులు స్వామివారికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. మిత్రుల యొక్క ఆదరణ పెరుగుతూ ఉంటుంది. మీకు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మీ యొక్క నూతన ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంది. శుభకార్యాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. సింహరాశి వారు ఈరోజు నవగ్రహాల గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాలకు చెయ్యండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఆర్థికంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. నూతన వస్తువులు కానీ వాహనాలు కానీ కొనే అవకాశం మీ ముందుకు వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటాయి. మిత్రులు ఈరోజు మీకు సహకరిస్తారు. ఉద్యోగస్తులకు ఆనందంగా గడుపుతారు. కన్యారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.